ఢిల్లీ టూర్ అయితే చాలా సక్సెస్‌ఫుల్‌గా జరుగుతూ ఉందండి. ఎందుకంటే ప్రధానమంత్రిని కలిశారు, అమిత్ షాని కలిశారు, అలానే ఆరుగురు మంత్రులను కలిశారు. ఇంత ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే ఆయనైతే కలుస్తూ ఉన్నారు. ఇంకా ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు చర్చలోకి వచ్చింది 3 రాజ్యసభలు ఆంధ్రప్రదేశ్‌లో ఖాళీగా ఉన్నాయి. అవైతే ఫిలప్ అయితే కావాల్సి ఉంటుంది. అందులో కొంచెం వార్తలు ఎక్కువ వచ్చింది. బీజేపీ ఒకటి, టీడీపీకి 2 వెళ్తే జనసేనకి ఏమీ లేకుండా పోతుందని వార్తలైతే వచ్చినాయి. దాని గురించి అయితే మనకు క్లారిటీ వచ్చే ప్రయత్నం అయితే జరిగింది. ఆల్మోస్ట్ నాగబాబు గారికి అయితే రాజ్యసభ ఇచ్చేలాగా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎంపీగా అనకాపల్లి నుంచి పోటీ చేయాల్సి ఉంది. అప్పుడు 3 ఎంపీలు అనుకున్నారు. కానీ 2 ఎంపీలే మనం పోటీ చేయడం చూసాం మనం జనసేన తరపు నుంచి అయితే. కానీ అనకాపల్లి సీఎం రమేష్ గారికి బీజేపీకి ఇవ్వడం చూసాం. కానీ ఇప్పుడైతే రాజ్యసభ బీజేపీ త్యాగం చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అనకాపల్లి సీఎం రమేష్కి ఎంపీ సీట్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు నాగబాబు ఆ రోజు తప్పుకున్నారు. బీజేపీ అన్న గౌరవంతో పొత్తులో ఉండాలని అయితే. మరి ఇప్పుడైతే మరి రాజ్యసభ ఆల్మోస్ట్ నాగబాబు గారికి అయితే ఖాయమైనట్టు కలుస్తుంది. చాలా చర్చలు జరిగినాయి. ఇది టీడీపీ తీసుకుంటుంది, లేకుంటే బీజేపీ ఒకటి షేర్ అవుతుంది, ఇంకా జనసేనకి కష్టం అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి కొంచెం చక్రం తిప్పారు. చక్రం తిప్పి వాళ్ళనైతే బీజేపీ నేతలనైతే ఒప్పించి ఒక సీట్ అయితే వీళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు ఎందుకంటే టీడీపీని అడగలేరు. వాళ్ళు దాదాపు అన్ని సీట్లు ఉన్నప్పుడు కొంతమంది రాజీనామా చేసుకుంటూ వచ్చారు. వాళ్ళకి మళ్ళీ ఇవ్వాల్సి ఉంటుంది రాజ్యసభకు సంబంధించి. మస్తాన్ రావు ఎవరు అన్నారు ఆయనైతే. ఇప్పుడైతే నాగబాబుకి అయితే ఆల్మోస్ట్ రాజ్యసభలో అడుగుపెట్టేలాగా క్లియర్గా కనిపిస్తుంది. ఎంపీ మిస్ అయినా ఇప్పుడు రాజ్యసభలోకి అయితే అడుగు పెట్టబోతున్నారు. ఇప్పుడు ఇంకా అందులో అన్నిట్లో ఉన్నట్టు వీళ్ళు ఒక పక్క అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక పక్కన ఎంపీలు ఉన్నారు ఇద్దరు, ఒక పక్కన రాజ్యసభలో కూడా అడుగు పెడితే మూడింటిని కవర్ చేసినట్టు జనసేన. జనసేన అన్నిటిలో ఫస్ట్ అడుగు అయితే వేసినట్టు ఉంటుంది. చూద్దాం మరి నాగబాబు గారికి ఆల్మోస్ట్ ఫైనల్ అంటున్నారు. ఇంకా ఏమన్నా ఒత్తిళ్లు జరిగి మళ్ళీ బీజేపీ ఏమన్నా మతలబు చేసి, టీడీపీ వాళ్ళు ఏమన్నా మతలబు చేసి సీట్ రాకపోతే ఏం చేయాలి. కానీ ఆల్మోస్ట్ జనసేనకు ఒక రాజ్యసభ సీట్ అయితే రాబోతుంది.